Actor, star, star boy మన Siddhu Jonnalagadda ను మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
Thank you, thank you, thank you. వాళ్ళు ఇక్కడికి వచ్చిన మేజర్లీ ప్రెస్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ, మీడియా వాళ్ళందరికీ కూడా, print, electronic media, all kinds of media నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా thank you. You know ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు దాని రిజల్ట్ బట్టి మనం ఆ తర్వాత ఎలా ఫీల్ అవుతాం అనేది మారుతుంది. టిల్లు రిలీజ్ అయినప్పుడు నేను ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యాను, పార్ట్ వన్, పార్ట్ టూ. దాని తర్వాత టిల్లు స్క్వేర్ రిలీజ్ అయినప్పుడు నేను కాన్ఫిడెన్స్ ఫీల్ అయ్యాను. ఎంతో కొంత కాన్ఫిడెన్స్, ఎక్సైట్మెంట్, ఈ ప్లెజర్, ఇలాంటి ఫీలింగ్స్ అన్ని ఫీల్ అయ్యాను. నేను జాక్ రిలీజ్ అయినప్పుడు ఎక్కడో ఎమోషనల్ లాస్ ఫీల్ అయ్యాను, నేను సారో ఫీల్ అయ్యాను, సాడ్నెస్ ఫీల్ అయ్యాను. బట్ వీటన్నిటికన్నా కూడా చాలా ఇంపార్టెంట్ ఫీలింగ్ నేను తెలుసు కదా రిలీజ్ అయిన తర్వాత ఫీల్ అయ్యాను. అదేంటంటే I felt content and I felt at peace. ఈ ఈ ఫిల్మ్ ఏంటంటే ఇది చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చింది నాకు చాలా చాలా. ఈ సినిమా ఏంటంటే ప్రశాంతంగా పడుకునేలా చేసింది ఈ సినిమా నన్ను. సో అది ఒక ఒక good night's sleep is what we're all looking for in our life. So ఈ సినిమా నాకు ఆ ఫీలింగ్ ఇచ్చింది. అండ్ దానికి నేను first and foremost Neerja Neerja please come, తనకు నేను thanks చెప్పాలి. ఎందుకంటే నేను నీర్జా ఈ సినిమా నాకు నీర్జా నాకు ఈ కథ నాకు చెప్పింది. అండ్ నీకంటే ముందు నేను Nithiin అన్నకి thanks చెప్పాలి, యాక్టర్ Nithiin. ఎందుకంటే తనే ఒక రోజు నైట్ కాల్ చేసి ఇలా ఒక కథ ఉంది, అది నువ్వు వినాలి, దానికి నువ్వైతేనే కరెక్ట్ అని తనే కాల్ చేసి నీర్జాని నన్ను కనెక్ట్ చేశాడు. And to think that all of this started with one egg puff and a phone call. So తను వచ్చి నాకు ఈ కథ చెప్పింది. కథ చెప్పిన వెంటనే నాకు ఈ ఐడియా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. బట్ నేను తనకి thank you నేను దేనికి చెప్పాలంటే నీర్జాకి, నేను చెప్పిన వెంటనే, నేను అడిగిన వెంటనే నాకు కావాల్సిన కొన్ని మార్పులు, కొన్ని చేర్పులు కూడా తను కథలో తను చేయడానికి తను ఓకే చెప్పినందుకు, అండ్ కన్సిస్టెంట్గా సినిమా షూటింగ్ అంతా జరు జరుగుతున్నప్పుడు కూడా నాకు ఏమనిపించినా కూడా ఐడియాస్, ఆ ఇన్పుట్స్ అన్నిటినీ కూడా చాలా హ్యాపీగా, చాలా సింపుల్గా, ఈజీగా తను తీసుకుని తన స్టోరీలో ఇంప్లిమెంట్ చేసినందుకు. ఎక్కడ కూడా నేను ఈ సినిమాలో ఇన్వాల్వ్ అవుతున్నట్టు నాకు తను ఎప్పుడు ఫీల్ అవనివ్వలేదు. నేను తనతో పాటు కలిసి కొలాబరేట్ అవుతున్న ఫీలింగ్ నాకు కలిగించింది. అండ్ అది చాలా డిఫరెంట్. అది that's not very easy to do. And for that I want to thank you. And వీళ్ళందరూ ఈ సినిమానే రాడికల్ అనుకుంటున్నారు, వాళ్ళకి నీ నెక్స్ట్ సినిమాలో ఓపెనింగ్ సీన్ తెలీదు పాపం ఎవరికి. ఓకే, సో అది చూస్తే మీరు ఇది ఇంకా యాక్చువల్లీ చాలా తక్కువ అనుకుంటారు. <laughs> అజయ్కి తెలుసు, అందుకే నవ్వుతున్నాడు కింద నుంచి.
So thank you very much. Thank you, thank you, thank you, thank you very much. <clears throat> అలాగే I have to thank, it's it's a long list, okay, it's a really long list. I have to thank Vishwaprasad garu for supporting us blindly, for supporting us no matter what. ఏం జరిగినా, shooting number of days extend అయినా కూడా. ఒక చాలా ఇంట్రెస్టింగ్ మాట అన్నారు ఒకసారి విశ్వప్రసాద్ గారు నాతో ఫోన్లో, సార్ మనం డబ్బు ఎంత చేస్తాం అనేది సెకండరీ అండి, మనం మంచి సినిమా తీసామనే పేరు మాత్రం మనకు మిస్ అవ్వకూడదు అని అన్నారు ఆయన. ఎంతమంది వాళ్ళ రోజుల్లో ఆ మాట అనగలుగుతారు? It's it's very rare. I think our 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 combination will go long way, sir. Hopefully want to work and make more films with you. <clears throat> అలాగే I have to thank technicians, సినిమాకి పనిచేసిన వాళ్ళు. జ్ఞానశేఖర్ గారికి నేను thanks చెప్పాలి. నేను చూడ్డానికి చాలామంది అన్నట్టు నేను అలా ఉన్నాను అంటే ఆ స్క్రీన్ మీద దానికి కంప్లీట్ క్రెడిట్ జ్ఞానశేఖర్ గారికి ఇవ్వాలి. I think ఆయన ఈ సినిమాని ఒక ఈ సినిమా చూడ్డానికి కానీ ఆ ఫీల్ కానీ ఒక చాలా పెద్ద సినిమా ఫీల్ క్రియేట్ చేశారు. కంప్లీట్ thanks to Gnanasekhar గారు. I think ఈ cinema he's given me one of my best visuals ఈ సినిమాలో. అలాగే when it comes to my look, I also have to thank Lanka, my stylist, my very good friend. తను చాలా పేషెంట్. అంటే టిల్లుకి స్టైలింగ్ చేసిన తర్వాత వరుణ్కి స్టైల్ చేయాలి అంటే చాలా కేర్ తీసుకోవాలి. తను దగ్గరుండి she took care of me and she styled me and she made me look like this in my film. I have to thank her. I have to I I always remember this character తన for the way he looks and for the way he behaves. I I always thank you for it. అలాగే I have to thank the team. Manvitha, తన టీంలో ఉన్న మన్వితకి నేను thanks చెప్పాలి. అలీకి నేను thanks చెప్పాలి. Similarly my makeup man Prasad అన్న, మీకు thank you చెప్పాలి నేను. My hair guy Vijay, తనకు thank you చెప్పాలి. నన్ను దగ్గరుండి చూసుకున్న నజీర్, వీళ్ళందరూ కూడా నేను ఈ సినిమాలో నేను చూడడానికి ఇలా ఉండడానికి కారణం, నేను ఇలా కనిపించడానికి కారణం, మీ అందరికీ నన్ను చూస్తే ఒక ఫీలింగ్ వచ్చింది, ఆ ఫీలింగ్ రావడానికి కారణం వీళ్ళందరూ. ఎవరినైనా కూడా నా టీంలో మిస్ చేసుకుంటే ప్లీజ్ క్షమించాలి నన్ను. Um, అలాగే I have to thank Thaman గారికి నేను thank you చెప్పాలి. ఫెంటాస్టిక్ చార్ట్ బస్టర్ మ్యూజిక్ ఇచ్చారు. నా లైఫ్లో మిగిలిపోతుంది ఆల్బమ్, తెలుసు కదా, ఆల్బమ్ హండ్రెడ్ పర్సెంట్ మిగిలిపోతుంది నా లైఫ్లో. Great background score and great album ఇచ్చారు ఈ సినిమాకి. Thank you so much Thaman గారికి. Um, అలాగే నవీన్ నూలి గారికి thank you చెప్పాలి. My brother, my friend, సాధారణంగా ఇక్కడ రాడు ఈవెంట్స్కి, ఫంక్షన్స్కి. I have to thank him for believing in this film. చాలా ఎడ్జ్ మీద ఉంటుంది సినిమా, దీన్ని కట్ చేయడం కూడా అంతే ఈజీ. చాలా బోర్ కొట్టే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది ఈ సినిమాలో. అది లేకుండా, అది రాకుండా ఈ సినిమాని అంత షార్ప్గా నా కోసం డే అండ్ నైట్ పనిచేసినందుకు నవీన్ అన్న, I love you, thank you very much.
Avinash గారు ఫర్ డిజైనింగ్ గ్రేట్ సెట్స్. ఆ సినిమా చాలామంది అన్నారు ఇవాళ చూడడానికి యష్ చోప్రా ఫిల్మ్ లాగా, కరణ్ జోహర్ ఫిల్మ్ లాగా ఉంది అని. దానికి కంప్లీట్ క్రెడిట్ అవినాష్ గారికి, నీర్జాకి. అండ్ సార్, ఎవరండి పెన్నుల గురించి, ఫోర్క్ల గురించి, బ్రష్ల గురించి మాట్లాడారండి? అది అది అంతా నీర్జా పిచ్చానండి, అదంతా అదంతా కూడా నీర్జా పిచ్చే. సో ఆ విజువల్ అలా ఉండడానికి కారణం కూడా the production design team. So thank you, వాళ్ళకి thank you చెప్పాలి. అండ్ my choreographers Bhanu గారు, సార్ నాకు మీరు డీజే టిల్లు సాంగ్ ఇచ్చారు, అంత మంచి స్టెప్ గుర్తుండిపోయే స్టెప్ కంపోజ్ చేశారు. దాని తర్వాత రాధిక రాధిక సాంగ్ మీరే ఇచ్చారు, అలాగే బాబాయ్ సాంగ్ కూడా. Thank you very much. And బాబాయ్ సాంగ్కి లిరిక్ రాశారు శ్యామన్న, టిల్లులో రాశారు, తర్వాత ఇప్పుడు రాస్తున్నారు. సో కన్సిస్టెంట్గా I think నా కోర్ టీంలో మీరు ఎప్పుడు ఉంటారు. Thank you very much. అలాగే సునీల్ అండ్ ఫాల్గుని, I think ఆ song it will stand out as the best song. Thank you so much. చాలామంది ఆ సాంగ్ నాకు, ఇన్ఫ్యాక్ట్ రాహుల్ రవీంద్రన్ డైరెక్టర్, తను యాక్టర్ అండ్ డైరెక్టర్, తను కాల్ చేసి నాకు ఆ సాంగ్ గురించి పర్టికులర్గా మెన్షన్ చేశాడు దట్ ఆ సాంగ్ మళ్ళీ ఒకసారి ప్లే చేయొచ్చు కదరా ఆ సాంగ్ థియేటర్లో అనే ఫీలింగ్ తనకు వచ్చిందని అన్నాడు. Thank you very much, thank you guys, thank you, all the very best. Anee master, మీరు అన్నది చాలా చాలా కష్ట కరెక్ట్. మాంటాజ్ సాంగ్ తీయడం చాలా కష్టం, దాంట్లో శ్రీమంతం సాంగ్ చేయడం ఇంకా కష్టం, దాంట్లో ఇద్దరిని కూర్చుని శ్రీమంతం చేయడం సాంగ్ ఇంకా కష్టం అండి అది. So thank you very much. ఈ cinema editor, national award winner Naveen Nooli గారు బయట ఉన్నారు, ప్లీజ్ లోపలికి రావాలి. नज़ीर वो खींच के लेके आओ जी उनको, नहीं आता ना, ठीक है, पकड़ लेके आओ अंदर. Um, అలాగే I'm I'm sorry I'm taking a bit of a time, but ఇవాళ నేను నాతో పాటు కష్టపడి పనిచేసిన వాళ్ళందరికీ thank you చెప్పకపోతే I don't think I will be able to sleep peacefully. So choreographers అందరికీ thank you very much. మా టీంలో వాళ్ళని ఎవరైనా మర్చిపోతే thank you మీ అందరికీ కూడా. నెక్స్ట్ ఇవాళ ఇక్కడికి వచ్చిన గెస్ట్ హర్ష, వీడు ఒక్కడు మిగిలిపోయాడు. టీమ్ టీం వర్క్ హర్షకి నేను ఆ, చాలా thank you చెప్పాలి, ఎందుకంటే ఆమ్, హర్ష, రాశి అండ్ శ్రీనిధి వీళ్ళు ముగ్గురికి నేను thanks చెప్పాలి, ఎందుకంటే ఇది కంప్లీట్లీ ఒక ఇద్దరు ఒక ఇద్దరు ముగ్గురు నుంచి మాట్లాడుకుంటుంటే జరిగే ఒక సినిమా ఇది. అలాంటి సినిమా చేయడానికి టెరిఫిక్ టెరిఫిక్ యాక్టర్స్ కావాలి. And I think Srinidhi and Raashii have done a fantastic job. ఎన్ని ఇంప్రొవైజేషన్స్ ఉన్నా, ఎన్ని చేంజెస్ జరిగినా కూడా రెడీగా నుంచుని అక్కడ అప్పటికప్పుడు లాంగ్వేజ్ రాకపోయినా నేర్చుకుని అవి డెలివర్ చేయడానికి ఆమ్, చాలా ఎథిక్ కావాలి, చాలా ఆ, ఏమంటారు, సినిమా అంటే ప్యాషన్ పిచ్చి కావాలి. వాళ్ళిద్దరికీ నేను చాలా చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను. ఆ, రాశికి especially I I will be really really thankful, ఎందుకంటే she also very good friend of mine. So నా పిచ్చి అంతా భరించినందుకు.
అండ్ అలాగే హర్ష, I think నేను తన మీద చాలా అన్ఫేర్ ప్రెషర్ పెట్టేశాను. నేను నీర్జ ఈ సినిమాలో చాలా ఎక్కువ ప్రెషర్ పెట్టాను. ఎందుకంటే లిటరలీ నేను హర్షకి చెప్పేవాడిని, నువ్వు ఈ సినిమాలో ఫ్రెండ్, నువ్వు ఈ సినిమాలో కామెడీ రోల్ చేయట్లేదు, నువ్వు ఒక ఫ్రెండ్ రోల్ చేస్తున్నావు. సో తెలుసు కదా is not a love triangle, it's a love square. ఇది నాకు హర్షకి లవ్ స్టోరీ కూడా ఉంది ఈ సినిమాలో. సో నాకేంటంటే వీడు ఉన్నప్పుడు చాలా ధైర్యంగా ఉంటుంది సెట్ మీద కూడా, ఎందుకంటే ఏం డెలివర్ చేయాలన్నా కూడా మేము చేసేయగలుగుతామనే ధైర్యం ఉంటుంది హర్షని చూస్తే. అందుకే ఫస్ట్ నేను లొకేషన్కి వచ్చిన వెంటనే నేను ఎప్పుడు అడిగేది ఒకటే క్వశ్చన్ ఏంటంటే, హర్ష వచ్చాడా అంటే, వచ్చాడంటే డన్, హ్యాపీగా ఉంటాను నేను. So thank you for being there, thank you for the support. అలాగే వాళ్ళు ఇక్కడికి వచ్చిన గెస్ట్లందరికీ కూడా సందీప్ గారు, thank you very much for all your kind words. Me Mowgli teaser చూశాను, రిలీజ్ అవ్వక ముందే చూశాను నేను. ఆ, చాలా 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 బాగుంది. మీలో ఒక చాలా పెద్ద మాస్ కమర్షియల్ డైరెక్టర్ ఉన్నాడు. కలర్ ఫోటో సినిమా తీసాడు, నేషనల్ అవార్డు వచ్చింది కదా అని చెప్పి సాఫ్ట్ అనో లేకపోతే ఓన్లీ సటిల్ ఎమోషన్సే చెప్తాడని లేదు. మీరు అందరూ మోగ్లీ చూసి ప్లెజెంట్గా సర్ప్రైజ్ అవుతారు. Thank you very much for great compliments. S K N గారు అండ్ బండ్ల గణేష్ గారు, మీ ఇద్దరు గురించి కూడా స్టేజ్ మీద అంత మనసు విప్పి, అంత ఓపెన్గా, అంత హ్యాపీగా, అంత క్లీన్గా మాట్లాడడం చాలా ధైర్యం కావాలి దానికి. I don't think ఎవ్వరు కూడా, అందరూ డిప్లొమసీని చూస్ చేసుకుంటారు, లేకపోతే ఆహా, మీరు మీరిద్దరు యాక్చువల్లీ మా సినిమాలో హీరో కంటే ఎక్కువ రాడికల్ మీరు. అందరూ డిప్లొమసీ చూస్ చేసుకుంటారు, లేకపోతే నీట్గా మాట్లాడేసి వెళ్ళిపోదాం అనే ఇదిలో ఉంటారు అందరూ. బట్ వచ్చినందుకు ఇవాళ ఇక్కడికి మీ టైం తీసుకొని అండ్ నా గురించి, మా టీం గురించి మీరు చెప్పిన వాటిలన్నిటికీ కూడా thank you, thank you అండి. Thank you very much. Thank you sir. Thank you, thank you అన్న, thank you very much వచ్చినందుకు. Um, అలాగే have to talk about Kona Venkat గారు అండ్ బివిఎస్ రవి గారు. Uh, నాకు నేను ఏదైనా సినిమా చేసినా, ఏదైనా కథ విన్నా, ఏదైనా నాకు ఏదైనా డౌట్ వచ్చినా, నాకు ఏమున్నా కూడా నేను ఫస్ట్ కాల్ చేసేది వాళ్ళిద్దరికే. ఎందుకంటే ఆ, నాకు టిల్లు కథ అయి ఉండొచ్చు, ఏ కథ కూడా అయి ఉండొచ్చు, వాళ్ళిద్దరూ విన్నారు ఆ కథ చాలాసార్లు. ఆ, ప్రతి కథ నేను రాసేది, నేను చేసేది వాళ్ళకి నేను చేస్తాను. So they are like my family. నాకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేను ఇమ్మీడియట్గా కాల్ చేస్తే అది ఆన్సర్ చేసి, నన్ను కలిసి, నేను చెప్పే సీన్లు పదిసార్లు మళ్ళీ మళ్ళీ చెప్పిన విని, వాటిల్లో ఏం బాగుంది ఏం బాగాలేదని నాకు ఒక చాలా జెన్యున్ ఫీడ్బ్యాక్ నాకు ఇచ్చేవాళ్ళు వాళ్ళిద్దరు కూడా. Thank you very much ఇవాళ మీరు ఇక్కడికి వచ్చినందుకు. కోనగారు అన్నది చాలా కరెక్ట్ ఇందాక, they are like my family. Thank you very much. అలాగే శశి గారు, thank you very much for all your support. Theatre visits అప్పుడు అప్పుడు కూడా అంతా చాలా thank you అండి. ఆ, ఎవరినైనా నవీన్ నిగల్గా <clears throat> So ఇంకెవరైనా మర్చిపోయి ఉన్నా కూడా, ఇంకెవరైనా ఇక్కడ లేని వాళ్ళు, నాకు గుర్తురాని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా, direction department, Lucky, Vishwas, everybody, all the direction team worked really hard on this film. అందరికీ కూడా thank you very much for all your support. And తెలుసు కదా సినిమా థియేటర్స్లో ఉంది. ఇందాక ఎస్కేఎన్ గారు చెప్పినట్టు ఆ, ఇది అస్సలు ఏదో చాలా చిన్న క్లాస్ సినిమా, ఏదో అట్లా నీట్ నీట్గా ఉంటుంది, ఏం లేదు, పక్కా మాస్ సినిమా. మీరు థియేటర్కి వెళ్ళి చూడండి. డెఫినెట్గా మీ అందరికీ సినిమా నచ్చుతుంది. ఈ సినిమా మీకు గుర్తుండిపోతుంది. ఈ సినిమా మీరు మీతో పాటు ఇంటికి తీసుకెళ్ళిపోతారు. ఈ సినిమా మీకు కొన్ని కొన్ని సంవత్సరాలు మీతో పాటు ఉండిపోతుంది. It's a very very lasting experience ఈ cinema. Thank you very much. Cinema చూసిన వాళ్ళందరికీ కూడా, అప్రిషియేట్ చేసిన వాళ్ళందరికీ కూడా, ఆ, ఈ సినిమాలో ఏదైనా ల్యాక్ అవుతోంది, ఏదైనా మిస్ అవుతోంది అంటే టూ హండ్రెడ్ పర్సెంట్ బ్యాడాస్ తోటి I will hit back harder అండి. Thank you very much. Thank you.
Thank you Siddhu garu, thank you so much once again. Congratulations. You're like a water, so అది ఎటు మళ్ళించినా, ఎందులో పోసినా, you know మీకంటూ మీరు దాన్ని మోల్డ్ చేసేసుకుంటూ ఉంటారు అనమాట. ఇలానే మంచి మంచి కథలతో మీరు దూసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. మీకు మీరే పోటీ, సో దాన్ని బ్రేక్ చేస్తూ మళ్ళీ ఇంకొక క్యారెక్టర్ ఇవ్వాలి. అది డీజే టిల్లు అయినా, వరుణ్ అయినా, నెక్స్ట్ రాబోయేదైనా. And all the very best for future projects. And thank you so much People Media Factory, and thank you so much Neeraja garu, and thank you so much all the guest ఇవాళ వచ్చి ఈ ఈవెంట్ని గ్రేస్ చేసిన గ్రేస్ చేసినందుకు. Thank you media for your support, and thank you so much Vamsi Shekhar garu, P R Os వారికి. And today's event by Shreyas Media, this is Geetha Bhagat signing off. Thank you audiences. మీరు ఆల్వేస్ ప్రూవ్ చేస్తారు, మంచి కథనిస్తారు అని.
Hundred percent ఎవరో ఒకళ్ళైతే మర్చిపోతాం మనం జనరల్గా. I also have to thank Vamsi అన్న, శేఖర్ అన్న అండ్ తేజు, కన్సిస్టెంట్గా మాతో పాటు మా ప్రమోషన్స్లో దాంట్లో అంత. Yes Anurag, I have to thank me team మొత్తానికి కూడా. అలాగే చాయ్ బిస్కెట్ అనురాగ్ గారికి అండ్ సత్యాకి కూడా నేను thanks చెప్పాలి. కన్సిస్టెంట్గా మాతో పాటు మా సినిమా ప్రమోషన్స్. స్వామి స్టేజ్ మీదకి రండి, స్వామి రండి.
మా ఈపీ మా Venkat గారు, హరి గారు అండ్ సుకుమార్ గారు, thank you so much.
Yeah yes yes of course of course.
Sujith గారు, you were there somewhere, thank you so much.
అలాగే హండ్రెడ్ పర్సెంట్ ఎవరో ఒకరు మర్చిపోతూ ఉంటాం కదా, మా తమన్ గారు అంత టెరిఫిక్ ఆల్బమ్ ఇచ్చినప్పుడు ఆ- ఆ పాటలకి, ఆ ట్యూన్స్కి, ఆ కాంపోజిషన్స్కి కూడా ప్రాణం పోసారు లిటరలీ లిరిక్స్. మీరు రామజోగయ్య గారు, ఆయన చాలా చిన్న భాగ్యస్వామి అన్నారు, కానీ ఆయన రాసిన పాట యాక్చువల్లీ చాలా డెప్త్ ఉన్న పాట, చాలా మంచి పాట. అలాగే సొగసు చూడతరమా రాసిన కేకే గారికి thank you very much. అందరూ కూడా ఎవరైనా మర్చిపోతే మళ్ళీ please please I'm really sorry, క్షమించాలి. But thank you guys, thank you very much.
Thank you. For one picture I request Vamsi Shekhar గారిని and Teju, I request please join the stage. Okay, yeah, I know, <laughs> but yeah, అది చేస్తాం కాబట్టి. వంశీ గారు, స్వామి గారు రండి. Teju, please join the stage for picture.
Thank you, thank you so much. Cinema ఇచ్చిన వాళ్ళకి thank you, and ఈ సినిమా ఇక్కడికి వచ్చి ఆశీర్వదించిన వాళ్ళకి thank you.
And last but not the least, hashtag Manoj garu. Thank you so much.
And అలాగే ఈ సినిమాని థియేటర్లో చూసి బ్లెస్ చేసిన వారందరికీ కూడా thank you so much. Cinema ఇంకా ఎవరైనా చూడకుండా మిస్ అయితే వెళ్ళండి, చూడండి. One of the fantastic films అని చెప్పాలి. అండ్ thank you ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. Today's event by Shreyas Media. This is Geetha Bhagat. Thank you. శుభరాత్రి.